Sunnah eating habits. Prophet Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన ఐదు హెల్దీ టిప్స్ మీ ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక అభివృద్ధికి సున్నా ఈటింగ్స్ హ్యాబిట్స్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. ప్రాఫిట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చినటువంటి ఈ ఐదు సున్నా హ్యాబిట్స్ ఫాలో చేస్తే హెల్త్ మరియు బరకత్ పొందవచ్చు. ఒకటి, సే బిస్మిల్లా బిఫోర్ ఈటింగ్. బిస్మిల్లా అని చెప్పడం వల్ల మీ ఆహారంలో బ్లెస్సింగ్స్, బరకత్ పెరుగుతాయి. ఇక రెండు, ఈట్ విత్ రైట్ హ్యాండ్. కుడి చేతితో తినడం. సున్నా ప్రకారం రైట్ హ్యాండ్తో తినడం హైజెనిక్ మరియు బరకత్కు కారణమవుతుంది. ఇక మూడోది, ఈట్ ఇన్ మోడరేషన్. మితంగా తినడం. ప్రాఫిట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కడుపులో మూడు భాగాలు చేసి ఒక భాగం ఆహారం, ఒక భాగం నీళ్లు, ఒక భాగం ఖాళీగా ఉంచడం అని చెప్పారు. ఇది బెస్ట్ డైజెషన్ మరియు హెల్త్ని ఇస్తుంది. ఇక నాలుగు, అవాయిడ్ క్రిటిసైజింగ్ ఫుడ్. ఆహారాన్ని విమర్శించకూడదు. ప్రాఫిట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆహారాన్ని విమర్శించేవారు కాదు. గ్రాటిట్యూడ్ చూపడం వల్ల మీకు మనశ్శాంతి పెరుగుతుంది. ఇక ఐదు, సిట్ అండ్ ఈట్ కామ్లీ. కూర్చొని ప్రశాంతంగా తినడం. ఇది సున్నత్ ప్రకారం కూర్చొని ప్రశాంతంగా తినడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ విధంగా సున్నా ఈటింగ్ హ్యాబిట్స్ అనేవి శారీరక ఆరోగ్యమే కాదు, మనసుకు ప్రశాంతతను కూడా ఇస్తాయి. ఇవి ఫాలో చేసి మీ జీవితంలో హెల్త్ మరియు స్పిరిచువల్ పీస్ని పొందండి. ఈ రీల్ని సేవ్ చేసుకోండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.